పార్టీలు ఏంటివి లేవు, ఒకటే పార్టీ, అంతా రైతుల పార్టీ.
రైతులు రైతులు అంతా ఒకటే ఐక్యత
దయచేసి మీరు వేరే ఆలోచన చేయొద్దండి అని చెప్పి మీకు చేతులు ఎత్తి సవినయంగా మనం చేసుకుంటున్నాము.
మనం చేస్తున్నాము. మాక మాకది మాకది న్యాయం చేయండి.
దయచేసి మీరు వెనక్కి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం సార్. మీరు మా మీద కేసులు పెట్టినా ఏం పెట్టినా ఏంటికి జంకం.
నాకేం ఇబ్బంది ఏం లేదు.
లేట్ చేసే కొద్దీ రైతులు ఇంకా వస్తున్నారు, మీడియా వాళ్ళు వస్తారు, ఇంకా అంతా రచ్చ చాలా ఉంటుంది, రచ్చ చాలా ఉంటుంది.
కేసులు పెట్టండి, మమ్మల్ని ఎత్తకపోండి, దానికి ఏం బాధ లేదు.
ఇప్పుడు ఎందుకంటే మీరు కొట్లాడకూడదు, మేము కొట్లాడకూడదు అని మేము
మీరు ఎంప్లాయీస్,
మేము ఎంతో సవినయంగా ఇప్పుడే
నిదానంగా చెప్తాను. జనాలు
మేము
కాదు, మీరు ఒకవేళ
రావంటే
రైతులము, మా బాధలు చూడండి.
అంత బిగించండి, రాష్ట్రంలో అన్ని బిగించండి. కేవలం మర్తాల్లో ఎంచుకునే దానికి కారణం పద్ధతి కాదు.
మర్తాడే కాకుండా పద్ధతి ఇంకా వర్కులు జరుగుతా ఉన్నాయి.
ట్రాన్స్ఫార్మర్లు కూడా పూర్తి చేయలేదు. ఒక ఇప్పుడు సార్, ఒకసారి పైన హెడ్ ఫీజు పోయిందంటే మూడు రోజులు పడుతుంది. మీరు మీటర్ బిగిస్తే మీటర్ చెడిపోయిందంటే మాకెన్ని రోజులు పడుతుంది? దయచేసి ఆ ఆలోచన అంతా సార్, మమ్మల్ని ఇంతకుముందు ఏ విధంగా ఉందో యథాతథంగా కరెంట్ పెట్టండి. వేరే ఆలోచన దయచేసి చేయొద్దండి. మమ్మల్ని నడ్డి విరిచేదానికే మీరు ఈ పని చేస్తున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ఒప్పుకొని ఒప్పుకోము. దయచేసి మీరు ఎన్నిక పోవాల్సిందిగా మీ అందరినీ మన సవినయంగా మనం చేసుకుంటున్నాం సార్.
ఆ తాతిరెడ్డి ఆ తాతిరెడ్డి రాడు ఇట్లా రాడు, మీకు మళ్ళా మద్దతు పలుకుతాడు వచ్చి.
వేరే మండలాన్ని బిగించిరండి. వేరే మండలాన్ని బిగించిన తర్వాత మా మండలాన్ని రండి. మాత్రం రావద్దండి.
రావద్దండి, వేరే ఊరు ఏదైనా బిగించుకోండి రాండి.
వేరే మండలాలు పోండి.
మా ఊర్లో మేము అడ్డుపడి దిగినా అప్పుడు అనండి, అప్పుడు అడ్డుపడితే అప్పుడు అడగండి.
మా ఊర్లో మేమే మేమే వచ్చి మిమ్మల్ని బిగిస్తున్నారంటే అడగండి. మేము అసలు రాము.
సింగనమలకు సార్ హెడ్ క్వార్టర్ ఉంది కదా, సింగనమలలో బిగించిరండి, సింగనమలలో బిగించండి. ఏమి హెడ్ క్వార్టర్ ఎమ్మెల్యే హెడ్ క్వార్టర్ ఉంది కదా,
ట్రాన్స్ఫార్మర్ మొదటి అక్కడి నుండి మొదలు పెట్టారు.
వర్క్ జరుగుతుంది, ఇది ఇంకా వర్క్ జరుగుతుంది.
అన్ని గ్రామాలు అయిపోయినాక బిగించండి. ఆ గ్రామాలు మొదలు పెట్టి వచ్చింటే
సార్
చేయండి.
మేము కూడా అబ్జెక్షన్ చేస్తాం.
మా ఊరే ఎందుకు అనుకున్నారు
ఇంకోటి సార్,
మా ఊర్లో ట్రాన్స్ఫార్మర్
మీరు?
ఎడన బిగించుకోండి సార్.
పెట్టేట్టు ఉందా?
వాళ్ళు చెప్పినారు, ఎస్సీ చెప్పినాడు, ఆ కేసులు కేసులు కాదు.
పోలీసులు వస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తారని దానికైతే దానికైతే ఇబ్బంది పట్టిందే లేదు.
మీరు ఏం చెప్పినా మా ఆస్తులని ధ్వంసం చేసినా మా తోటలో కరెంట్ రాకూడదు. మేము మాత్రం ఎట్టి పరిస్థితి వెనక్కి తగ్గము. మా ఊరికి దయచేసి రావద్దండి.
మా సర్వీసులు క్యాన్సిల్ చేసిన మా మీద ఒకవేళ కేసులు బనాయించినా మేము రైతులు కాదు సార్, పార్టీలు కాదు.
మా డీపీలు మాకు పెట్టుకోండి.